నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు మనం లైవ్లో ఫర్టిలైజర్, పూర్తిగా పోషక గుణాలున్న ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేయాలి అనేది ఈ లైవ్లో మీతో షేర్ చేయడం జరిగింది. సో అన్ని రకాల మొక్కలకి పోషక గుణాలు మంచిగా అందే విధంగా ఈ ఫర్టిలైజర్లో వర్కింగ్ ప్రాసెస్ అనేది ఉండడం జరుగుతుంది. సో ఇప్పుడు మనము దీన్ని ఫర్మెంటేట్ ప్రాసెస్లో తీసేసుకోవడం జరుగుతుంది. సో ఆ ఫర్మెంటేట్ చేసిన ప్రాసెస్ లైవ్లో ఇంగ్రీడియంట్స్ ఎలా యూజ్ చేయాలి అనేది టోటల్ ప్రాసెస్ మనము ఈ లైవ్లో చూసేసుకుందాము. ఇలా మొగ్గలు రావడానికి ఫ్లేవర్స్ అవన్నీ కూడా ఎంత ఎండాకాలమైనా కానివ్వండి, సీజన్లో పూయని ఫ్లేవర్స్ని అయినా కానివ్వండి, పూసే విధంగా చేసే ప్రాసెస్ ఈ ఫర్టిలైజర్లో ఉంటుంది. సో ఫర్టిలైజర్ గురించి పూర్తిగా మనము ప్రిపేర్ చేసుకునే విధానం ఈ లైవ్లో చూసేసుకునే ముందు అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు లైవ్ని లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు చేయొచ్చు. ఓకేనా? సో మనం లేట్ చేయకుండా ఇంగ్రీడియంట్స్ ఎలా ప్రిపేర్ చేయాలి అంటే ఎక్కువ న్యూట్రిషన్స్ గుణాలున్న అండ్ చాలా చాలా cheapest bestest fertilizer, all in one organic fertilizer అని చెప్పుకోవచ్చు. Plus instant result and fastest బూస్టర్లా కూడా మన మొక్కలకి వర్క్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో రండి మనము ఆ ప్రాసెస్ ఏంటో పూర్తిగా చూసేసుకుందాము. ఛానల్ని అందరూ విజిట్ చేస్తున్నారు, లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ ఈ మొగ్గలు అనేవి మీరు చూడొచ్చు, మల్లె మొగ్గలు చూసారా? అండ్ రెగ్యులర్గా కూడా మనకి మల్లె మొగ్గలు ఫుల్గా పూయడం జరుగుతున్నాయి. సో చూసేసారు కదా, సో దీనికి మస్ట్ అండ్ షుడ్గా ఒక ప్లాస్టిక్ డబ్బా అనేది మీరు తీసేసుకోండి. మనం ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేసేసుకుంటున్నాం కాబట్టి మనము ఇలా ప్లాస్టిక్ కంటైనర్స్ని యూజ్ చేసినట్లయితే ప్రాసెస్ అనేది మంచిగా ఉంటుంది. అండ్ ఏమైనా వేరే పాత్రలు పాడవకుండా అలా కూడా మనం చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇలాంటి పనికిరాని ప్లాస్టిక్ డబ్బాస్ కానివ్వండి, నార్మల్గా ప్లాస్టిక్ టబ్స్ ఉంటాయి, అలాంటివి మీరు తీసేసుకోండి. సో ఇలా నేను ఒక కంటైనర్, చిన్న కంటైనర్ తీసేసుకున్నాను. ఇందులో వచ్చేసి 3 లీటర్స్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ అవ్వడం జరుగుతుంది. అండ్ మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అండి ఇవన్నీ కూడా. సో వీటితో చాలా చాలా స్పెషల్గా మనము ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి అలోవెరా పీసెస్ ఇవన్నీ కూడా చూస్తున్నా కదా, చాలా ఫైన్గా చాప్ చేసేసుకోవాలి. పెద్ద పెద్ద పీసెస్ మనం పెట్టుకున్నట్లయితే దీన్ని మనం ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేస్తున్నాం కాబట్టి ఆ ప్రాసెస్ అనేది చాలా స్లోగా జరగడం జరిగిద్ది. సో ఫాస్ట్గా మనము ఫర్టిలైజర్ని ప్రిపేర్ చేసేసుకోవాలి అంటే ఈ విధంగా అలోవెరా మొత్తాన్ని కూడా కట్ చేసేసుకోండి. మనకి ఎడ్జెస్ అంటే సైడ్స్కి వచ్చేసి ముళ్ళులు ఉండడం జరుగుతుంది. సో ఆ ముళ్ళుల్ని కట్ చేసేసి ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకోండి. పైన పీల్ ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు, పీల్స్ అనేది ఇలానే ఉంచేసి చూస్తున్నారు కదా, ఇలాగా మనకి ఈ అలోవెరా అనేది మన మొక్కలకి ఎటువంటి కీటకాలు పట్టకుండా చాలా స్లోగా ఎదుగుతున్న మొక్కని ఫాస్ట్గా ఎదిగే విధంగా చేసే గుణాలు అనేవి ఇందులో ఉండడం జరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇవి బీరకాయలు తెలుసు కదా, బీరకాయలు పొట్టు పీల్స్ అండి. ఇవి కూడా సేమ్ చాలా ఫైన్గా చాప్ చేసుకోవడం జరిగింది. ఇందులో మీరు రౌండ్ రౌండ్ అనేది చూడొచ్చు. ఈ రౌండ్ అనేది బాగా ముదిరిన కొత్తిమీర ఉంటుంది కదా, సో ఆ కొత్తిమీర కాడలండి. మీకు అవైలబుల్గా ఉంటే యాడ్ చేయండి. ఈ కొత్తిమీర కాడలు అవైలబుల్గా లేకపోతే యాడ్ చేయాల్సిన అవసరం లేదు. బట్ బీరకాయ పొట్టు అనేది చాలా ఇంపార్టెంట్. ఇదిగోండి ఇలా ఫైన్గా చాప్ చేసుకోవాలి. ఇలా మనం చాపింగ్ ప్రాసెస్ అనేది ఓన్లీ ఫర్మెంటెడ్ ప్రాసెస్ తొందరగా అవ్వడానికి, ఫర్టిలైజర్ తొందరగా ప్రిపేర్ అవ్వడానికి మాత్రమే. మీరు ఇంత షాపింగ్ చేసుకోలేము అంటే ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది కొంచెం లేట్ అవుతుంది. ఎలాగైతే ఇందులో న్యూట్రిషన్స్ ఉంటాయో అవి వాటర్లో పూర్తిగా చేరడానికి కొంచెం టైం టేకింగ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో అలా కాకుండా ఉండాలి అంటే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బాగా మాగిన అరటిపండు.
ఒకటి తీసేసుకున్నాను పెద్ద సైజు. ఇవి పీల్స్, ఇవి వచ్చేసి లోపల గుజ్జు. వీటిని కూడా ఫైన్గా చాప్ చేసేసుకున్నాను. ఇదిగోండి, ఇవి కూడా ఈ పీల్స్ కూడా ఫైన్గా చాప్ చేయడం జరిగింది. అండ్ ఇవి కూడా మనకి ఇందులోకి వచ్చేసి పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. అవి మన మొక్కల యొక్క వేరు భాగాన్ని ఎటువంటి డిసీజెస్కి గురి కాకుండా చూడడానికి, మొక్క వేరు భాగం కుళ్ళిపోకుండా ఉండడానికి, ఏదైనా కీటకాలు అవన్నీ కానివ్వండి ఆల్మోస్ట్ దగ్గరికి రాకుండా చేస్తుంది. ఒకవేళ వచ్చినా కానివ్వండి వాటి నుంచి తట్టుకొని నిలబడగలిగే శక్తి మన మొక్కలకి ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో ఇది ఈ 3 ఇంగ్రీడియంట్స్ ప్లస్ ఇంకొక ఇంగ్రీడియంట్ ఇందులో మనం యాడ్ చేయడం జరుగుతుంది. సో ఈ 4 ఇంగ్రీడియంట్స్ని మనం తీసేసుకొని మన మొక్కలకి ఎంతో strong all in one fertilizer అనేది ప్రిపేర్ చేయొచ్చు. సో ఇప్పుడు మనం దీన్ని ప్రిపేర్ చేసేసుకుందాము. ఇవన్నీ కూడా మన ఇళ్ళల్లో అవైలబుల్గా ఉండేవేనండి. మనం వీటి కోసం కష్టపడాల్సిన అవసరం లేదు, బయటకు వెళ్ళి కొనాల్సిన అవసరం కూడా లేదు. అందరికీ ఇళ్ళలో అవైలబుల్గా ఉంటుంది. సో తప్పకుండా ఈ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ చేయండి. చాలామంది నాకు ఇన్స్టెంట్గా ఆర్గానిక్గా ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్ లైవ్లో చూపించండి అని అడగడం జరిగింది. సో అందుకనేసి నేను ఈరోజు లైవ్లో ఈ ఫర్మెంటెడ్ ప్రాసెస్లో ఫర్టిలైజర్ని ఎలా ప్రిపేర్ చేయాలి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్ మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో అందరూ విజిట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, సరేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ కంటైనర్ తీసేసుకుందాము. సో ఇందులో వచ్చేసి బీరకాయ తొక్కలు, సో ఇవన్నీ కూడా ఫైన్గా చాప్ చేసేసుకున్నవి. ఒక కప్ అండి. అండ్ క్వాంటిటీ కూడా మీరు చూసి వేయండి, సరేనా? ఫైనల్గా ఇందులో ఇంకొక ఇంగ్రీడియంట్ అనేది మనం యాడ్ చేయడం జరుగుతుంది. సో లైవ్ అనేది మిస్ అవ్వకుండా వాచ్ చేయండి. సో ఈ చిన్న బౌల్ అంతా బీరకాయ వేస్టేజెస్ని మనం తీసుకోవడం జరిగింది, ఫైన్గా చాప్ చేసేసుకొని. నెక్స్ట్ వచ్చేసి ఒకటి హోల్ అరటిపండు పెద్దది తీసేసుకున్నాం మనము. అన్నీ కూడా చాప్ చేసేసుకోవాలి. పువ్వులు ఎక్కువగా పూయడానికి, పండ్లు కూరగాయలు ఎక్కువ కాపు రావడానికి చాలా మంచిగా వర్క్ అవుతుందండి. ఇంత క్లియర్గా ఇంత చీప్గా దొరికే ఫెర్టిలైజర్స్ అనేవి ఇప్పటి వరకు మీకు చూపించి ఉండరు. అండ్ ఈ టైప్ ఆఫ్ ఈ రోజు మనం ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్ ఏదైతే మీరు లైవ్లో చూస్తున్నారో, సో ఆ ఫర్టిలైజర్ ఎవ్వరు కూడా ఈ టైప్ ఆఫ్ మిక్సింగ్లో మీకు చూపించి ఉండరు. అన్ని రకాల మొక్కలకి సంబంధించి అన్ని విధాలుగా యూజ్ అయ్యే విధంగా ఈ ఫర్టిలైజర్ అనేది ఉండడం జరుగుతుంది. ఒక పెద్ద బౌల్ తీసేసుకున్నాను. దీన్ని మినిమం వచ్చేసి మీడియం సైజ్ అలోవెరా ఉంటాయి కదా, అవి వచ్చేసి ఒక 7 పీసెస్ తీసేసుకున్నానండి. ఇవన్నీ కూడా మనం ఇందులో యాడ్ చేసుకుందాము. చూస్తున్నారు కదా దీని జెల్ ఎలా ఉందో. ఒక్కసారి మిక్స్ చేసేసుకుందాము. చూసారండి, ఇదిగోండి ఇలా మనం దీన్ని హ్యాండ్తో పూర్తిగా మిక్స్ చేసేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేద్దాము. ఇలా మీరు ఫైన్గా చాప్ చేసుకోలేరు అనుకున్న వాళ్ళు దీన్ని మిక్సీ కూడా పట్టించుకోవచ్చండి. ఒక రోల్లో వేసుకొని దంచేసుకోండి, నో ప్రాబ్లం. మనకి ఇంకా మనం ఇది ఫర్మెంటెడ్ ప్రాసెస్ అయిన తర్వాత దీన్ని మనం స్ట్రెయిన్ చేయడం జరుగుతుంది. మీరు ఇంకా మిక్సీ పట్టి వేసేసుకుంటే స్ట్రెయిన్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. సో ఇలా ఒక 5 మినిట్స్ అలాగా దీన్ని పూర్తిగా హ్యాండ్తో ఈ విధంగా చేసేసేయండి. చూసారు కదా, మనకి మిశ్రమం అనేది ఇలా జిగట పదార్థంగా రెడీ అవ్వడం జరుగుతుంది.
ఇదిగోండి, చూస్తున్నారు కదా. తర్వాత ఇందులో మనం వాటర్ యాడ్ చేద్దాము. నార్మల్ వాటర్ యాడ్ చేసేస్తున్నాను నేను. 3 లీటర్స్ ఆఫ్ వాటర్ యాడ్ చేయండి. 3 లీటర్స్ చూసారు కదా. అండ్ నెక్స్ట్ ఇందులో మనం ఫైనల్ ఇంగ్రీడియంట్ యాడ్ చేద్దాము. గ్రీన్ టీ అండి, చూస్తున్నారు కదా. జస్ట్ 1 టీ స్పూన్, ఎక్కువ అవసరం లేదు, 1 టీ స్పూన్ చాలు. అంటే మనం ఇందులోకి వచ్చేసి all types of minerals plus pH levels కూడా మంచిగా ఉండే విధంగా చేయడం జరుగుతుంది. అందుకనేసి 1 tea spoon green tea leaves, green tea powder వేస్తున్నాను. సో ఈ 4 ఇంగ్రీడియంట్స్ మనం ఇలా 3 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేయడం మూలంగా మనకి మన మొక్కలకి కావాల్సిన, మీరు ఆర్గానిక్గా ప్రిపేర్ చేసేసుకునే దాంట్లో ఏదైతే న్యూట్రిషన్స్, మినరల్స్ అవన్నీ ఉండడం జరుగుతాయో సో వీటిలో ఉండడం జరుగుతుంది. ఓకేనా? సో మనకి లైవ్ కామెంట్స్ అనేవి వచ్చాయి. Venky here, hi sister. Hi అండి.
Ava Bakshi, okay, hi, I just came now, what are you making? Okay, so నేను మళ్ళీ చెప్తాను వినండి. ఇందులో వచ్చేసి ఫైన్గా చాప్ చేసేసుకున్న అలోవెరా 7 పీసెస్, మీడియం సైజ్లో ఉన్న 7 పీసెస్ అలోవెరాని ఎడ్జ్ సైడ్కి ఉండే ముళ్ళులు తీసేసుకొని ఇలా ఫైన్గా చాప్ చేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బీరకాయ తొక్కల్ని ఫైన్గా చాప్ చేసుకున్నాను. అదేవిధంగా బాగా ముదిరిన కొత్తిమీరని ఫైన్గా చాప్ చేసేసుకున్నాను. అండ్ కొత్తిమీర అనేది మీకు ఆప్షనల్, ఉంటే వేయండి, లేకపోతే నో ప్రాబ్లం. అండ్ నెక్స్ట్ వచ్చేసి 1 tea spoon green tea leaves or green tea powder. ఈ 4 ఇంగ్రీడియంట్స్ని 3 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసాను. సో ఇది ఈ మిశ్రమం అండి, పూర్తిగా రెడీ అయిన మిశ్రమం ఇది. సో దీన్ని మనం టోటల్గా ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయబోతున్నాము 2 డేస్ వరకు. ఎక్కువ కూడా అవసరం లేదండి, జస్ట్ 2 డేస్ వరకు మాత్రమే మనం దీన్ని ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేస్తున్నాము. అండ్ ఇన్స్టెంట్గా ఫాస్టెస్ట్ గ్రోత్గా మన మొక్కలకి ఈ ఫర్టిలైజర్ అనేది ఉపయోగపడడం జరిగింది. దీపు గారు హాయ్ హాయ్ అండి. సో ఎవరైనా కొత్తగా ఛానల్ని విజిట్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సో ఇలా ప్రిపేర్ చేసేసుకున్నాము ఈ ఫర్టిలైజర్ మొత్తాన్ని కూడా. మనం ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండి. కటింగ్ ప్రాసెస్ మీకు కొంచెం హార్డ్గా అనిపించినట్లయితే మీరు రోల్లో వేసేసుకొని ఈ మిశ్రమం మొత్తం కూడా దంచేసేయండి. మీరు మిక్సీస్లో వేసేసుకుంటే మిక్సీస్ పాడైపోతాయి అని అనుకున్నట్లయితే రోల్ అనేది యూజ్ చేయండి, ఓకేనా? సో లేదా మీకు కటింగ్ చేసే టైం కనుక ఉన్నట్లయితే ఇలా కట్ చేసేసి 2 డేస్ వరకు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయండి. ఇక్కడ వచ్చేసి హాఫ్ మిశ్రమం మనకి కింద వెళ్ళిపోయింది, హాఫ్ మిశ్రమం మనకి పైకి వచ్చేసింది. సో ఇలానే పెట్టేయొద్దు, కలుపుతూ ఉండండి. దీన్ని పూర్తిగా కలపడం వలన మనం ఏదైతే 3 లీటర్స్ ఆఫ్ వాటర్ వేయడం జరిగిందో అందులో మొత్తం ఈ మిశ్రమంలో ఉన్న న్యూట్రిషన్స్ అనేవి అన్నీ దిగడం జరుగుతాయి. సో ఈ వాటర్ అనేది మన మొక్కలకి సంజీవనండి. ఎలాగైతే పెస్ట్లని అటాక్ కాకుండా చూడడం జరుగుతుంది, మొక్కలకు వచ్చేసి సంజీవని, పెస్ట్లకు వచ్చేసి పూర్తి పూర్తి పూర్తిగా తొలగించే విధంగా ఈ ఫర్టిలైజర్ ఉండడం జరుగుతుంది. సో ఎవరైతే నన్ను లైవ్లో ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసి చూపించండి అండ్ చాలా స్ట్రాంగ్గా ఉండే ఫర్టిలైజర్, దానివల్ల 100 to 100% uses ఉండే ఫర్టిలైజర్ని లైవ్లో ప్రిపేర్ చేసి చూపించమన్నారు. సో వాళ్ళందరూ కూడా చూస్తున్నారు అని నేను అనుకుంటున్నాను. సో లేదా ఫర్దర్గా కానివ్వండి, మీరు ఛానల్ని విజిట్ చేసి ఈ లైవ్ని వాచ్ చేయండి. వన్స్ మిక్స్ చేసేసేయండి. ఒక్కసారి ఇలా మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత హ్యాండ్ అనేది యూజ్ చేయొద్దు. ఏదైనా ఇలాగా మీరు స్టిక్తో కానివ్వండి, ఒక స్పూన్తో, అంటే ఒక పెద్ద చెంచా ఉంటుంది కదా, సో వాటితో కలుపుతూ ఉండండి, హ్యాండ్ యూజ్ చేయొద్దు, సరేనా? సో ఇలా ప్రిపేర్ చేసిన మిశ్రమాన్ని ఎండలో పెట్టొద్దు. పైనే మీకు నీడ ఉన్నట్లయితే నీడలో పెట్టండి, లేదా స్టెప్స్ కింద మీరు దీన్ని అరేంజ్ చేసేసేయండి, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇలా మిక్స్ చేసేస్తూ ఉండండి. ఇది ఎక్కువగా మనం దీనికి ఫైన్ పీసెస్ యాడ్ చేసాం కాబట్టి ఇది టోటల్గా ఒక దగ్గర నిలిచిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి డేలో 3 టైమ్స్ అనేది మీరు దీన్ని కలుపుతూ ఉండండి, ఓకేనా? సో ఇలా ఈవెన్గా కలుపుతూ ఉండండి. ఇందులో బెల్లం అవేమి యాడ్ చేయొద్దు. అండ్ స్పెషల్గా నేను చెప్పిన ఈ 4 ఇంగ్రీడియంట్స్ మాత్రమే ఇందులో యాడ్ చేయండి, రిజల్ట్ అద్భుతంగా ఉంటుంది, ఓకేనా? సో ఇలా కలిపేసేసుకొని దీన్ని నీడలో పెట్టండి. నేను ఇక్కడే పైనే నీడలో పెట్టేస్తాను, మనకి ఒక చోట నీడ అనేది ఉంటుంది, ఓకేనా? సో షన్ను గారు హాయ్, చాలా బాగా చెప్తున్నారు, మళ్ళీ మొదటి నుండి చెప్పండి. ఓకే, మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను, ఇందులో నేను ఏం మిశ్రమాన్ని యాడ్ చేశాను అనేది. సో ఫైన్గా చాప్ చేసేసుకున్న 7 pieces of aloe vera and next వచ్చేసి కొత్తిమీర, బాగా ముదిరిన కొత్తిమీర కాడలు ఫైన్గా చాప్ చేయడం జరిగింది. అది కొత్తిమీర అనేది మీరు ఆప్షనల్ అండి, ఉంటే యాడ్ చేయండి, లేకపోతే లేదు. అది కూడా బాగా ముదిరినవి మాత్రమే యాడ్ చేయండి, లేతవి అవసరం లేదు. అండ్ బీరకాయ తొక్కలు వచ్చేసి ఇంత ఒక మీడియం సైజ్ బౌల్లో ఫైన్గా చాప్ చేసేసుకున్నవి. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ టీ లీవ్స్, లీవ్స్ అవైలబుల్గా లేకపోయినట్లయితే గ్రీన్ టీ పౌడర్ యాడ్ చేయండి. ఈ 4 ఇంగ్రీడియంట్స్ని. అండ్ ఫైనల్గా చెప్పడం మర్చిపోయా, అరటిపండు కూడా యాడ్ చేసాము. అరటిపండు ఒకటి పెద్ద సైజ్ది హోల్ తొక్కలతో మనం తీసేసుకోవడం జరిగింది. అవి కూడా ఫైన్గా చాప్ చేసేసుకున్నాను. సో ఫైన్గా చాప్ చేసేసుకునే టైం లేదు అంటే మీరు దాన్ని మిశ్రమం లాగా ప్రిపేర్ చేయండి, అంటే ఒక ముద్దలాగా ప్రిపేర్ చేయండి, సరేనా? సో దాన్ని 3 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసి 2 డేస్ వరకు ఫర్మెంటెడ్ ప్రాసెస్ చేయండి. ఈ 2 డేస్లో మినిమం డేకి 3 టైమ్స్ అనేది మిక్స్ చేస్తూ ఉండండి. మనం మిక్స్ చేయకపోయినట్లయితే ఇప్పుడు మీరు లైవ్లోనే చూస్తున్నారు. సో ఇది మొత్తం కూడా హాఫ్ కింద ఉండడం జరుగుతుంది, హాఫ్ అనేది పైన ఉండడం జరుగుతుంది. సో పూర్తిగా ఫర్మెంటెడ్ ప్రాసెస్ అనేది అవ్వదు, సరేనా? సో ఇలా డేకి 3 టైమ్స్ మిక్స్ చేయండి, నీడలో పెట్టండి. మీకు దీని మీద క్లాత్ అయినా పెట్టేసేయచ్చు, లేదా ఇలా మూత అనేది పూర్తిగా బిగించకండి, జస్ట్ ఇలా పెట్టేసేయండి. మనం ఇలా ఓపెన్ చేసే విధంగా ఉండాలి అండ్ గాలి కూడా పూర్తిగా పోయే విధంగా ఉండాలి, సరేనా? సో ఇలా పెట్టేసేయండి. మనకి fully organic and richest fertilizer, మన మొక్కలు ఇంతే స్పీడ్గా ఎదిగే విధంగా ఉండే న్యూట్రిషన్ ఫర్టిలైజర్ అనేది రెడీ అయిపోతుంది వితిన్ 2 డేస్లో, సరేనా? సో దీన్ని 2 డేస్ తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. అండ్ టుమారో మనం లైవ్ పెట్టుకున్నట్లయితే ఆ లైవ్లో కూడా దీని టోటల్గా ఎలా ఉంది అనేది కూడా మీతో షేర్ చేయడం జరుగుతుంది. మనం ఇందులో పూర్తిగా ఫైన్ పీసెస్ యాడ్ చేయడం జరిగింది కాబట్టి ఇందులో వచ్చేసి ఈ పీసెస్ మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేసేస్తాను. ఆఫ్టర్ 2 డేస్ నేను యూజ్ చేసే ప్రాసెస్ కూడా మీతో షేర్ చేస్తున్నానండి. సో ఆఫ్టర్ 2 డేస్ ఈ మొత్తాన్ని కూడా స్ట్రెయిన్ చేసేసుకొని మళ్ళీ దీన్ని మినిమం 2 టైమ్స్ యూజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోనే వచ్చేసి ఈ వేస్టేజెస్ ఉంటుంది కదా, సో ఈ వేస్టేజెస్ని మనం పడేయకుండా మళ్ళీ ఇంకొక 2 సార్లు అంటే next 6 litres of special fertilizer అనేది రెడీ అయిపోతుంది. అప్పుడు కూడా ఇందులో ఏవైతే గుణాలు అనేవి ఉన్నాయో ఆ 2 టైమ్స్ మనం ప్రిపేర్ చేసే ఫర్టిలైజర్స్లో కూడా సేమ్ గుణాలు ఉండడం జరుగుతుంది. ఫైనల్గా 3 టైమ్స్ యూజ్ చేసిన తర్వాత ఇందులో వచ్చే పిప్పి మొత్తాన్ని కూడా మీరు ఏదైనా సాయిల్ భాగంలో ఇచ్చేసుకోవచ్చు. ఇలాగా మొత్తము సాయిల్ భాగంలో ఇచ్చేసుకోవచ్చు అండి. మీరు పౌడర్ చేసి రూపం అంటే ముద్దలాగా ప్రిపేర్ చేసి వేసినట్లయితే స్ట్రెయిన్ ప్రాసెస్ అవసరం లేదు, ఓకేనా? సో దీనికి క్వాంటిటీ వచ్చేసి 2 డేస్ ఫర్మెంటెడ్ ప్రాసెస్కి డైల్యూట్ ప్రాసెస్ వచ్చేసి 1:3 రేషియో తీసేసుకోండి. మీ దగ్గర ఎక్కువ మొక్కలు ఉన్నట్లయితే 1:5 రేషియో తీసేసుకోండి, సరేనా? సో ఇది ఈరోజు లైవ్లో చాలా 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 మంది అడిగిన బెస్టెస్ట్ ఫర్టిలైజర్. ఇంకా ఇంకా మీరు ఫర్టిలైజర్స్ గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని విజిట్ చేసి అందులో ఉన్న అన్ని ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ అండ్ చాలా రిచెస్ట్ ఫర్టిలైజర్ అండి, అండ్ చాలా చీపెస్ట్గా మనకి దొరికే ఫర్టిలైజర్స్, వాటిని మనం కావాలనే దూరం చేసేసుకుంటూ ఉంటాము. ప్లస్ మొక్కలు అనేవి మంచిగా ఎదగడం లేదు అనేది ఒకటి పెట్టేస్తూ ఉంటాము. సో కాబట్టి మనం మంచిగా కేర్ తీసేసుకుంటే మన మొక్కలు అనేవి ఆ సీజన్తో పని లేకుండా హ్యాపీగా గ్రోత్ అవుతూ ఉంటాయి, ఓకేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైతే లైవ్ వాచ్ చేశారో ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే కదా ఇలాంటి మీరు అడిగిన వెంటనే ఫర్టిలైజర్స్ అనేవి లైవ్లో, వీడియోలో కూడా కాదు, లైవ్లో నేను మీకు ప్రిపేర్ చేసి చూపించడం జరుగుతుంది. చాలా అంటే లైవ్ ప్రిపేర్ చేయాలి అంటే మొత్తం చూసుకోవాలి. సో అదంతా కూడా నేను చూసి మీతో షేర్ చేయడం జరుగుతుంది. సో నా కష్టానికి కూడా మీరు సపోర్ట్ అనేది చేయాలి. సపోర్ట్ చేసి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ని చూస్తూ ఉండండి, లైక్ చేయండి. మీరు ఎక్కువగా లైక్ చేస్తే అంతమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. ఇంకా గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇలాగే మనము వాటన్నిటి గురించి మాట్లాడుకుందాము, ఓకేనా? సో ఫెర్టిలైజర్ మీరు కలర్ కూడా చేంజ్ అయ్యే ప్రాసెస్ అనేది చూడొచ్చు. అండ్ ఎక్కువగా బ్యాక్టీరియా జాయిన్ అవ్వకుండా చూడండి. 2 డేస్లో మీకు ఏమీ కాదు. 2 డేస్లో కూడా మీరు కదిలించకుండా అలానే ఉంటే స్మెల్ రావడం జరుగుతుంది, బ్యాడ్ బ్యాక్టీరియా ఫామ్ అవ్వడం జరుగుతుంది, ఓకేనా? సో అలా కాకుండా ఆ డేకి 3 or 4 times mix చేస్తూనే ఉండండి. ఎప్పుడైతే మనము ప్రతిరోజు మొక్కల్ని చూడడానికి పైకి వస్తానే ఉంటాము, లేదా మీరు పైకి రావాలి స్పెషల్గా ఒక ప్లేస్ దగ్గరికి వెళ్ళాలి అని ఏం కాకుండా మీరు వర్క్ చేసుకునే ప్లేస్ పక్కనే ఉంచుకోండి. దీన్ని మనం కిచెన్లో ఒక దగ్గర కూడా పెట్టేసుకోవచ్చు, కదిలించని ప్లేసెస్లో, ఓకేనా? సో పెట్టేసుకొని దీన్ని కదిలిస్తూ ఉండండి, అంటే లోపల మొత్తం కూడా మిక్స్ చేస్తూ ఉండండి. మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసేసుకుందాం మనము. సో ఇది లైవ్, మళ్ళీ కలుద్దాం.